ఏమి రావే పోవే ఇవి అన్ని గలీజ్ ఎట్లా మాట్లాడుతావు అట్లాంటి మాటలు మాట్లాడి ఈ పేపర్లో సేమ్ అట్లనే ఉంది. మీరు నాకు ఇంపార్టెంట్ అనుకున్నా కానీ మీరు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. మేము మీకు పుట్టి తప్పు పని చేశాం, దేవుడు ఆ తప్పు చేశాడు కానీ.
ఉంటావే.
అట్టాగ నువ్వంటే ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగిందే.
ఏమండోయ్ నానిగారు.
Hey guys, welcome back to OyeNaniOfficial. ఈరోజు వీడియో చేసి ఏంటంటే ఇది మాత్రం రియల్ స్టోరీ అబ్బా. నిజంగా రియల్ స్టోరీ ఎందుకు అంటున్నానంటే ఇదొక ఫ్యామిలీలో అంటే ఒక కుటుంబంలో ఏమైతుందంటే ఒక అమ్మాయి పడే కష్టాలు అనేది నా దాకా వచ్చింది. అంటే నా దాకా ఒక లెటర్ వచ్చింది, అంటే ఒక పేపర్ వచ్చింది. లెటర్ అంటే నాదెవరో నాకు వేరే వాళ్ళు ఇచ్చారని చెప్పి లెటర్ కాదు, నాకు ఒక పేపర్ వచ్చింది. అదేంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ త్రూ నుంచి అట్లా వచ్చింది. అది నేను ఈరోజు వీడియో చేయాలా వద్దా అని చెప్పి గత నెల రోజుల నుంచి నేను ఆలోచిస్తున్నా. నేను అనుకుంటున్నా చేయాలా వద్దా చేయాలా వద్దా చాలాసార్లు అనుకుంటున్నా, ఆలోచించిన. చేస్తే మళ్ళా ఈ ఇట్లా రాసిన వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందా అని చెప్పేసి నేను అట్లా కూడా ఆలోచించున్నా. బట్ ఏంటంటే తిను ఒక్కదాని కోసం ఆలోచిస్తే వేరే వాళ్ళ గురించి కూడా తెలియదు కదా, వేరే వాళ్ళ ఇంట్లో ఎట్లా సఫర్ అవుతుందని తెలియదు కాబట్టి ఇది చేద్దామని ప్లాన్ చేసుకున్నా. ఇప్పుడు ఇది వచ్చేసి ఇగో ఇదే అండి పేపరు. అంటే ఇక్కడ ఫ్రంట్ ఇక్కడ సైడ్ ఉంది మొత్తం. ఇగో ఇది చూడండి, ఇగో మీకు కూడా కనిపిస్తుంది కదా ఇది. అంటే నా దగ్గరకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది చూడండి, ఇగో చినిగి కూడా పోయింది ఇది. ఇట్లా ఇట్లా దాపెట్టినా నేను. ఈ రోజు నేను బయటికి తీసి దీన్ని చదవబోతున్నా. ఎందుకనంటే నేను ఒక అమ్మాయి అంటే నేను ఫస్ట్ ఇది చదివినప్పుడు నాకు మస్తు బాధ అనిపించింది. అంటే ఇంట్లో ఒక అమ్మాయికి ఇంతగానో బాధ అనిపిస్తుందా, ఏమో ఇంతగానో టార్చర్ చూపిస్తారు ఏందని చెప్పేసి అని ఫీజులు ఎగిరిపోయినాయి నాకు. సో ఈ వీడియో చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నా. కానీ ఈ వీడియో చేసి పెట్టినాక ఈ వీడియో ఇది పేపర్ రాసుకొని ఎవరి దగ్గర వీడియో వాళ్ళకి చేరిందనుకో వాళ్ళు 100% నాకు అప్రోచ్ అవుతారు, నన్ను అడుగుతారు ఇట్లా ఉంది సిచ్యువేషన్ అని చెప్పేసి అని. ఒకవేళ వాళ్ళకి మంచిగా ఉందని అంటే మాత్రం హ్యాపీ, కానీ సిచ్యువేషన్ మళ్ళీ బ్యాడ్ ఉందంటే ఏం చేయలేము. కానీ వాళ్ళ ఇంట్లో వెళ్ళకపోయి మాట్లాడవచ్చు అంతేగాని. సో మనమైతే ఇప్పుడు పేపర్ అయితే చదివేద్దాము. I mean paper చదువుతా కానీ మెయిన్ మెయినే చదువుతా. ఇట్లా అంత టోటల్గా చదవాలంటే మీకు బోరింగ్ ఉంటుంది, నేను కూడా చదవలేను. ఎందుకనంటే మీకు చూడాలంటే ఇలా కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న మ్యాటర్ అయితేనే మీకు చెప్తే అరే ఇది ఇంత ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి మీకు ఉంటుంది. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం. సారీ, ఎందుకంటే నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాను. అంటే వదిలేసి వెళ్ళిపోతున్నానంటే ఆమెకి ఎంత కష్టం వచ్చింది, ఎంత టార్చర్ పెట్టిందో తెలియదు కాబట్టి వదిలేసి వెళ్ళిపోతుందంట. పాయింట్ టు పాయింట్ మనం గుర్తు పెట్టుకుంటే మాత్రము చూడండి, ఎందుకు ఏంటి అనేది నాకు తెలియదు, కానీ మీకు దూరంగా వెళ్ళిపోతున్నాడు. అమ్మ, మేము మీకు పుట్టి తప్పు పని చేశాం, దేవుడు ఆ తప్పు చేశాడు, కానీ మీరు మమ్మల్ని తప్పు అనుకుంటున్నారంట. అంటే ఎందుకు తప్పు అనుకుంటున్నారంటే చిన్నపిల్లలు అంటే I mean ఎట్లా అంటే ఈ జనరేషన్ 15 years 14 years అయినా సరే కానీ వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడినా సరే కానీ తప్పుగా చూసే లోకం ఇది. ఎందుకంటే నిజమే కదా, తప్పుగా చూసే లోకాన్నే మనం ఎంత అంతెందుకు మనం రోడ్డు మీద పోతేనే చిన్న చిన్న పిల్లలు వేరే వాళ్ళ దోస్తులతో పోతేనే మనం అరే ఈ అమ్మాయి పిల్ల చూసిన ఆరాబే ఈ చిన్న ఏజ్లోనే పోరని పడాయించి పోతుందని చెప్పేసి అనుకుంటాం. అంటే ఇప్పుడు ఈమెకి ఎంత ఏజో నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమె ఉన్న చిన్న ఏజ్లోనే ఇంతగానం చేసిందని అంటే నిజంగా అది ఇంకా ముందు ముందు చెప్తా, మీకు చెప్తా, మీరు వినండి, మీకు అనిపిస్తే ఎట్లా రాసింది అసలు ఎంత పెయిన్తో రాసిందని మీకు అర్థమవుతుంది. ఆ ఇద్దరి వల్ల మీరు చాలా బాధపడుతున్నారు, మీకు తెలియదు, మేము వెళ్ళిపోతాము, సంతోషంగా ఉంటారు. అమ్మ అన్న ఒక్కడే పుట్టాడు అనుకోండి, ఒక్కడే పుట్టాడు అనుకోండి అంట. నిజంగా ఒక్కసారి ఆలోచించండి, ఒక అమ్మకి ఒక సరే ఫ్యామిలీకి ఒక అన్న చెల్లె ఉన్నానంటే వాళ్ళు ఎంత అరే నా చెల్లె నా అన్న అనుకొని ఎంత హ్యాపీగా ఉంటారు. వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ అయ్య కూడా నా ఒక్క కొడుకు నా ఒక్క బిడ్డ అని చెప్పేసి అని ఎంత కష్టపడతారు, ఎంత సంతోషంగా చూసుకుంటారు. ఈ అమ్మాయి చూడండి, అంటే అమ్మ నేను పుట్టలేదు అనుకోండి, అన్న కూడా పుట్టిండు, అన్నను ఒక్కరిని సంతోషంగా చూసుకోండి అని చెప్పేసి అని అంటుంది. ఇంకా ముందు ముందు చూద్దాం ఆగండి. నేను లేను అనుకోండి, వాడు పెళ్ళి అయింది, వాడు జీవితం వాడు చూసుకుంటాడు, మీ జీవితం మీరు చూసుకోండి. నన్ను నువ్వు అంటున్నావు కదా, నువ్వు నీకోసమే ఆలోచిస్తున్నా అని, ఇప్పుడు నేను మీ గురించి ఆలోచిస్తున్నా, వెళ్ళిపోతే నేను లేను అనుకునే మీరిద్దరూ ప్రశాంతంగా, అంటే నేను వెళ్ళిపోయినాక మీరిద్దరు ప్రశాంతంగా ఉండండి సరేనా, మమ్మల్ని మీరు వెతకకండి. అంటే ఇద్దరు అని అంటే ఇలా ఇద్దరు అంటే అమ్మాయి అబ్బాయి అనుకోవచ్చు, అంటే వీళ్ళిద్దరు లవర్స్ కూడా కాదు, అంటే I mean ఎట్లా అంటే రిలేటివ్స్ సేమ్, ఇద్దరు అమ్మాయిలే. ఎందుకంటే సేమ్ వాళ్ళ ఇంట్లో ఎట్లా సిచ్యువేషన్ ఉందో వీళ్ళ ఇంట్లో కూడా అదే సిచ్యువేషన్ అంటే సేమ్. ఏంటంటే ఇంకా ఎట్లా చెప్పాలి, వాళ్ళ డాడీ వీళ్ళ డాడీ ఫుల్ తాగొచ్చి ఓ అమ్మ పొట్టు పొట్టు కొడుతున్నాడంట, తిడుతున్నాడంట. కన్న బిడ్డని చూడకుండా సరే కానీ గలీజ్ గలీజ్ మాటలు, ఆ మాటలు ఇక చెప్పలేను అనుకో. మన తెలంగాణ మాటలు చెప్పాలంటే ఇక ఎట్లుంటో తెలుసుగా, మన నోరు తెలిసి ఎట్లాంటి మాటలు వస్తాయో అట్లాంటి మాటలు మాట్లాడుతున్నానంట. మా ఇద్దరు ప్రశాంతంగా ఉండనివ్వండి, మేము ఒక 5-6 సంవత్సరాల తర్వాత తిరిగి వస్తాము, మేము ఎక్కడున్నామో ఎక్కడికో ఎవరితో వెళ్ళడం లేదు. అది కూడా మెన్షన్ చేసింది అమ్మాయి చూడండి. ఒక 5-6 సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తాము, కానీ మేము ఎవ్వరితోటి వెళ్ళట్లేము అని చెప్పేసి అని అంటుంది. మీ వల్ల మేము చాలా బాధపడ్డాం, మా వల్ల మీరు బాధపడకండి. ఇంకా ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది అంటే ఆ పిల్ల చిన్న ఏజ్ అంటే నాకు తెలిసి పాప అంటే నేను చూసిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాపను చూసిన, కానీ పాప ఎంత పెయిన్తో రాస్తుందని చెప్పేసి అని అసలు అనుకోలేదు. ఈ పాపకి ఇప్పటికి ఏంటంటే ఇప్పుడు I mean ఇప్పుడు 9th 10th ఉండొచ్చు అంతే, అంతకుమించి ఇంకా ఎక్కువ లేదు. ఎందుకంటే ఇది నాకు వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక 3-4 మంత్స్ అవుతుంది. కానీ ఇది వీడియో చేద్దామని చెప్పేసి అని 1 మంత్ నుంచి అనుకుంటున్నా, చేయట్లేను. సరే ఎందుకు అని చెప్పేసి అని అనుకున్నా, కానీ సరే ఇంకా చూద్దామా అండి. మమ్మల్ని వదిలేయండి ప్లీజ్ అన్న, నువ్వు అనుకున్నట్టు నా క్యారెక్టర్ ఏం బ్యాడ్ కాదు. అంత చిన్న ఏజ్లో ఆ పిల్ల క్యారెక్టర్ బ్యాడ్ కాదంటే ఆ పిల్ల ఎవరైనా చెప్తాం కదా, మనం స్కూల్లో పోయినప్పుడు ఎవరైనా సరే కానీ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటాం కాబట్టి అట్లా వాళ్ళు అనుకోవడం అంటే మనమే అనుకుంటాం. మనకు చెల్లె మనకు అక్క ఉందనుకో, దోస్తుతో మాట్లాడినప్పుడు ఎవడు వాడు ఏం సంగతి మనం అనుకుంటాం. వాడు వాళ్ళ అన్న అనుకోవడం తప్పేముంది, వాడు అనుకోలే అంటే ఇప్పుడు మన క్యారెక్టర్ మనకు తెలుసు, నీ క్యారెక్టర్ నీ తెలుసు. అట్లా అని చెప్పేసి అనుకో నీతో మాట్లాడిన ప్రతి ఒక్కరు నీ క్యారెక్టర్ బ్యాడ్ అనుకోని, నాతో మాట్లాడిన ప్రతి ఒక్కరు నా క్యారెక్టర్ బ్యాడ్ అనుకోవడం అది మనం అనుకుంటాం. కానీ మనది ఏందో మనకు తెలుసు. మన క్యారెక్టర్ గురించి ఎవరు మనము ఏలుపెట్టి చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఇది మాత్రం నిజం. వాళ్ళతో ఫ్రెండ్గానే ఉన్నా అంతే, ఫ్రెండ్షిప్గా ఉన్నానంట. సో ఇట్లా ఇంత ఇంత దారుణంగా అమ్మాయికి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇంత అంటే ఒక అమ్మాయికి ఇయ్యాల్సిన ఫ్రీడమ్ ఇవ్వకుండా ఇంత ఘోరాతి ఘోరంగా ఇంత కఠినంగా ఇంట్లో పెట్టి టార్చర్ అంటే పైకి పైకి మంచిగా మారుతారు, లోపల పెట్టే దాన్ని ఏమంటారు, మానసికంగా సంథింగ్ ఏమంటారు, ఒత్తిడి అంటారు చూసినావా? అట్లాంటి ఒత్తిడి నీకైనా ఉండొద్దు, నాకైనా ఉండదు. ఎందుకంటే మెంటల్ టెన్షన్ వల్ల సీరియస్ చెప్తున్నాను, మెంటల్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నేను సీరియస్ చెప్తున్నా, ఈ పేపర్ మొత్తం చదివితే మాత్రం నిజంగా చెప్తున్నా కదా, ఎందుకు చదవట్లేనంటే ఇంకా చదివితే మాత్రం ఇది ఎక్కడ తెలిసిపోయి ఎవరెవరికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అని అంతేగాని, అందుకని నేను మధ్య మధ్యలోనే మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేది నేను గుర్తు పెట్టుకొని అవే చదువుతున్నా. అంతేగాని మొత్తం చదవాలని అంటే మొత్తం ఇట్లా పారాగ్రాఫ్ మొత్తం సినిమాలో ఎట్లా లాస్ట్లో ఎట్లా పేర్లని ఎట్లా వస్తాయి, దానికి వర్క్ చేసిన వాళ్ళు అందరి అట్లా పేర్లన్నీ చేయాల్సి వస్తాయి. నేను అట్లా చేస్తే నా జీవితంలో వచ్చిన పర్సన్ నాకు ఎవరు ఇంపార్టెంట్ కాదు, మీరు నాకు ఇంపార్టెంట్ అనుకున్నా కానీ మీరు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు, అందుకే నా జీవితం నేనే చూసుకుంటున్నా అనుకుంటున్నా. ప్లీజ్ అన్న నన్ను వెతకకండి, నేను అస్సలు ఉండలేను మీతో. నా జీవితంలో ఏది చేద్దామన్నా చేయనివ్వడం లేదు. ఇప్పుడు నేను మీకు దూరంగా వెళ్తున్నాను. అంటే ఆ అమ్మాయి జీవితంలో ఆమె ఏమనుకున్న, I mean చదువుకుందాం అనుకున్నదా, ఇంకేమన్నా కోర్స్ చేద్దాం అనుకున్నదా? కానీ ఒక ఆడపిల్లకి మన ఇంట్లో మనకు ఆడపిల్ల ఉంటారు, మీ ఇంట్లో మీకు ఆడపిల్ల ఉంటారు. ఆ ఆడపిల్లకి ఏం కావాలి ఏందనేది తెలుసుకొని ఉంటే మాత్రం అది ఎంత బాగుంటుంది అంటే లైఫ్ అంత బాగుంటది. కానీ నిజంగా చెప్తున్నా కదా, ఒక ఆడపిల్ల గురించి తెలుసుకోకుండా అమ్మాయి ఎంత మెంటల్ టెన్షన్ ఇంట్లో కూర్చొని ఒక్కతే ఆలోచించి ఒకతే బాధపడుకుంటుంటే ఆ పిల్లకి ఎంత మెంటల్ టెన్షన్ ఉంటే ఆ పిల్లకి ఎంత డీప్ లో పోయి ఆలోచించి ఉంటుందో, డీప్ లోకి వెళ్ళి ఇలాంటి లెటర్ రాసి ఉంటుందో ఆలోచించరు మీరు కూడా ఒకసారి.
కానీ ఇంకా ఇలా చాలా మెయిన్ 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 ఉన్నాయి, కానీ అవన్నీ చెప్తే వీడియో చూసి ఈ లెటర్ రాసిన అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా చూసి ఉంటే మాత్రం మళ్ళీ ఎందుకు లొల్లీలు గొడవలు అని చెప్పేసి అని అనుకుంటున్నా. కానీ అవుతుంది, 100% అవుతుంది. ఎందుకంటే ఒక అమ్మాయి, నేను ఈ వీడియో చేయాల్సిన కారణం ఏంటంటే ఒక అమ్మాయికి ఇంత మెంటల్ టెన్షన్, ఇంత మెంటల్ ప్రెజర్ ఇంట్లో ఉందా అంటే ప్రతి ఒక్క ఇంట్లో ఉంటది, సామాన్యంగా ఉంటది. కానీ ఇంతగానం బాధ ఉంటది, ఇంతగానం టార్చర్ ఉంటుంది అని చెప్పేసి అస్సలు అనుకోలేదు. కానీ ఈ అమ్మాయికి మాత్రం ఇంత బాధ పెడుతున్నానంటే, అంటే ఇంట్లో బాధ పట్టించుకుంటారు. ఒక కన్న తల్లి నీకోసం నేను ఆలోచిస్తున్నానంటే ఇంకా అంతగానం ఇంకేముంటుంది చెప్పు. ఇప్పుడు మీ వీడియో చూసేటోళ్ళు కూడా మీ మమ్మీ వాళ్ళు నీ గురించి ఆలోచిస్తారా, పక్కన వాళ్ళ గురించి ఆలోచిస్తారా? అది మీకే తెలిసి ఉంటుంది. ఇది నా గురించి అయితే మా మమ్మీ ఆలోచిస్తుంది, అది మీ గురించి మీకు తెలుసు, మీ మమ్మీ మీ గురించి ఆలోచిస్తుంది. అట్లా ఈ అమ్మాయి గురించి వాళ్ళ మమ్మీ ఆలోచిస్తుందంట. సో ఇంకా లాస్ట్ ఒక 2 లైన్స్ చదువుకుందాము. ఇప్పుడు ఎట్లా అంటే ఈ అమ్మాయిని ఎట్లా తిట్టిందంటే, కట్టుకున్న భార్యని ఎట్లా తిడతాం మనము? మనం కాదు, <laughs> నాకు ఇంకా పెళ్లి కాలేదు. మనం ఎట్లా తిడతాం? ఇంకా ఎట్లా బయట చూస్తాం అంటే ఇంటి పక్కన వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ లొల్లి అయినప్పుడు ఏమి రావే పోవే ఇవి అన్ని గలీజ్ ఎట్లా మాట్లాడతాం, అట్లాంటి మాటలు మాట్లాడి ఈ పేపర్లో సేమ్ అట్లనే ఉంది. కానీ నేను చెప్పలేను, యూట్యూబ్లలో ఈ వీడియోలో చెప్తే బాగుండు కాబట్టి చెప్పట్లేను. సో నీ హ్యాపీనెస్ కోసం నువ్వు ఫీల్ అవుతావు అని చెప్పి బాధపడతావని నాకు తెలుసు, నచ్చదు. మీరు హ్యాపీగా ఉండాలి అని అన్న. బాయ్ రా, మీ I'm sorry రా అన్న, లవ్ you రా, సారీ రా బన్ను అమ్మ. ఇంత రాసిన అమ్మాయికి నిజంగా నిజం చెప్తున్నాను కదా, ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి రావద్దు అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇది వచ్చేసి ఏంటంటే నిజంగా చెప్తున్నా, ఏ అమ్మాయికి బాధ పెట్టినట్టు కాదు, ఏ అమ్మాయికి నేను ఉద్దేశించి చేయలేదు. ఎందుకు అని నేను మళ్ళీ ప్రశ్నిస్తున్నా. ఏంటంటే నాకు ఒక అమ్మాయి ఈ లెటర్ చదివినాక ఇది యూట్యూబ్లో సెర్చ్ చేసిన అమ్మాయికి హర్రాజ్ అని చెప్పి, అంటే ఫ్యామిలీ హర్రాజ్ అని ఉంటుంది కదా, దాంట్లో ఎవరైనా చేసిర్రా ఉన్నా అని చెప్పేసి అని వీడియో చూసినా కానీ ఎవరు నాకు చాలా తక్కువ కనిపించినాయి అట్లా అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా. ఈ వీడియో చేసిన మేబీ ఈ వీడియో చేసేసిన కాబట్టి వీడియో అప్లోడ్ చేసా. ఈ వీడియో ఇవి లెటర్ రాసిన అమ్మాయి దాకా పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే చూడు తల్లి, నీ కోసం నేను ఈ వీడియో చేసి పెడుతున్నా. ఎందుకంటే ఇలా రాసిన బాధలు అంటే నువ్వు రాసిన బాధ నీకు తెలుసు కాబట్టి, అంటే నీ సెంటెన్స్ నేను చదివినా మీ మమ్మీ వాళ్ళకి, మీ డాడీ వాళ్ళకి, మీ అన్నకు కూడా అర్థమైందని అంటే వాళ్ళు నేను అర్థం చేసుకుంటారు. ఈ కాడి నుంచి నిన్ను నేను ఒక అపార్థం చేసుకోకుండా డౌట్ పడకుండా ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నీకోసం నేను ఈ హెల్ప్ చేసిన అంతే, నాకంటే పెద్దగా హెల్ప్ చేసేంత స్తోమత నా దగ్గర లేదు. నేను చిన్న హెల్ప్ చేసిన, నీ బాధ 10 మందికి షేర్ చేసిన అంతే. అది నేను చేయగలిగేది నా దగ్గర ఉంది అంతే. సో ఈ వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి OyeNani అఫీషియల్కి.